అలాగే తోయ జలములు, ఈ బాధలుండవు. ఒకసారి ఒక మహాప్రవాహం దాటడం ఎలాగనే వాహనాలన్నీ ఆగిపోయిన సమయంలో అందులో ఉన్న ఒక్కడు దుర్గానామస్మరణ చేయడం వల్ల అప్పటికప్పుడు ప్రవాహం తగ్గి అన్నీ దాటడం, అన్ని వాహనాలు క్షేమంగా వెళ్ళడం కళ్ళారా చూసిన సన్నివేశం అండి ఇక్కడ. అమ్మ నామం అలా దాటిస్తుంది, ఇది సామాన్యమైనది కాదు. అందుకే మమైత మహాత్మ్యం పఠితవ్యం శ్రోతవ్యం సదా భక్త్యా. చదవాలి, వినాలి, రెండూ కూడా. చదవడం కంటే వింటేనే బాగుందని ఆచార్య ముఖంతో విన్నప్పుడు మనకు తెలుస్తుంది అర్థంతో సహా. ఇవి జరిగినప్పుడు లోకంలో అనేక ఉపసర్గలు, మహామారి అంటే అందరినీ సామూహికంగా చంపేసే రోగములు మొదలైన వాటి బాధ నుంచి తొలగింపబడతారు ఈ పారాయణల వల్ల. అలాంటి ఇది పారాయణ చేయగలిగే వారు భారతీయులు మాత్రమే కనుక ఈ దేశమే అలాంటి మహామారీల నుంచి బయటపెట్టింది. తెలుసుకోవాల్సింది ఇక్కడ అంటూ ఈ పాఠ విధానం మొదలైనవన్నీ అమ్మ తెలియజేసి అంతర్ధానయ్యింది అని చెప్పాడు మహానుభావుడు సుమేధ. ఎవరికి? సురథుడికి, సమాధికి. తెలిసింది కదా. కనుకనే మీ ఇద్దరి బాధకు పరిష్కారం ఆవిడే. మీకు యుద్ధం శత్రువుల వల్ల ఈ సురథుడికి శత్రు బాధ వచ్చేసింది, రాజ్యం పోయింది. నీకో ఇంతవరకు మిత్రులైన వారి శత్రువులు అయిపోయారు. నీ పిల్లలు, నీ భార్య వీళ్ళే శత్రువులు అయిపోయి నీ వెళ్ళగొట్టారు. ఏమైనప్పటికీ వాళ్ళు మనకు మంచిగా కనిపించిన శత్రువులు వారు, శత్రువుగా కనిపించే శత్రువులు వారు. ఎలాగోలాగా జ్ఞానం కలిగితే వీటి నుంచి బయట పడవచ్చు. నీకు ఇంకా ఇంకా రాజ్యం పాలించాలి, సంపదలు కావాలనుకున్నావా, అంత మోహం ఉంది కనుక అది కూడా అమ్మవారు ఇస్తారు. ముందు సాధన చేయండి రా నాయనా అని మంత్రోపదేశం చేసి నేను చెప్పిన చరిత్రలను మననం చేసుకుంటూ సాధన చేయండి అని చెప్పగా వారు ఉభయులు అక్కడున్న నదీ తీరంలో ఇసుక తిన్న వద్ద మృత్తికతో అమ్మవారి రూపాన్ని చేసి కలశస్థాపన చేసి గురువు ఇచ్చినటువంటి అంటే సుమేధ ఇచ్చిన మంత్రాన్ని శ్రద్ధగా జపం చేస్తూ ఈ స్తోత్రాన్ని, ఈ చరిత్రని నిరంతరం పారాయణ చేస్తూ మూడు సంవత్సరాల సాధన చేశారు. మూడు సంవత్సరాల సాధన చేయగా అమ్మవారు వారికి ప్రత్యక్షమైనది అని చెప్తున్నారు. కనుక అటువంటి అమ్మవారి అనుగ్రహం పొంది ఈ కథ చెప్పి ఎవరైతే ఈ మూడు వృత్తాంతములు చదువుతారో వారికి దదాతి విత్తం పుత్రాంశ్చ, సంపద పుత్రులు ఇస్తుంది. వీళ్ళకేమిచ్చిందో తర్వాత చూద్దాం. ఇస్తుంది మతిం ధర్మే గతిం శుభాం. పన్నెండవ అధ్యాయంలో ఆఖరి పదం, ఇంకా మిగిలింది పదమూడవ అధ్యాయం బాధలేదు. మతిం ధర్మే గతిం శుభాం. ఎవరు అడుగుతారో, ఎవరైతే దుర్గమ్మని ఇలా స్తుతిస్తారో వారి బుద్ధిని ధర్మంలో పెడుతుంది, వారికి.